ప్రియులారా, తిమోతికి రాసిన పత్రికలో ఇవన్నీ పీక్కోమని ఎందుకు చెప్పాడంటే, ఇవన్నీ వద్దు దరిద్రం, దేవుని స్తోత్రం, ఇవి ఎక్కడో దెబ్బతీస్తాయి సమాజాన్ని, ఎక్కడో మనుషులు ఇబ్బంది పెడతాయి. కాబట్టి మనం ఎలా మన భక్తికి తగినట్లుగా నిరాడంబరముగా ప్రియులారా మనము ఏ ఏమి ధరించుకోవాలట? మనం ఏదేదో ధరించుకుంటున్నాం కదా ఈరోజు, వాటి బదులు ప్రియులారా నీతి క్రియలను ధరించుకోవాలి, నీతి ఆభరణాలను ధరించుకోవాలి. అంటే నీతి, భక్తి, ప్రేమ, పరిశుద్ధత, ప్రార్థన అనేటువంటి అలంకారాలు మనలో ఉండాలట ప్రియులారా. కాబట్టి మనం అందరం స్త్రీలందరం అనుకోవాలి, నేను కూడా ఇప్పుడు మీతో పాటే ఉంటాను, దేవుని స్తోత్రం కలుగుగాక. మనం అందరం ఏమనుకోవాలంటే, నా వల్ల ఎవరు చెడిపోవద్దు, చెప్పండి, నా వల్ల ఎవ్వరు చెడిపోవద్దు, నన్ను బట్టి అనేకులు మారు మనసు పొందాలి, పాపులు కూడా మారు మనసు పొందాలి, పాపులు కూడా రక్షించబడాలి, పాపులు కూడా ఆయన ఎదుట సాగిలపడాలి. మనం అందరం అనుకోను, నా బిడ్డలందరూ అలాగుండాలి, నా భార్యలు అలాగుండాలని మనం కూడా అనుకుంటే ప్రియులారా, పరిశుద్ధ సమాజాన్ని ఈ భూమి మీద స్థాపించడం పెద్ద అసాధ్యమైనటువంటిది కాదు. అయితే ప్రియులారా, మనం గమనించాలి, ఈ లేఖనాల్లో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఇటు యాకోబు కానీ దావీదు కానీ ఎంత శిక్ష వాళ్ళకు కలిగినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని తృణీకరించలేదు. నేటి నూతన నిబంధన సంఘానికి పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తుల యొక్క జీవిత చరిత్రను మనకు బోధించడానికి గల కారణం ఏంటంటే, ఇది మన జీవితాల్లో నూతన నిబంధన సంఘానికి చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు ప్రియులారా, క్రైస్తవ సంఘం దేవుడు శిక్షా విధిని కలగచేస్తే తట్టుకునే స్థితిలో మనం లేం, తాలుకునే స్థితిలో మనం లేం, ఎమ్మటే రిఫ్లెక్ట్ అయిపోతా ఉన్నాం ప్రియులారా. ఈరోజు ఒక సంఘ పెద్ద హెచ్చరించినా, ఒక దైవజనుడు హెచ్చరించినా ఈరోజు మనం ఓర్చుకునే పరిస్థితుల్లో మనం లేం. కారణం ఏంటంటే, ఇంకా నిజమైన క్రైస్తవ పరిపూర్ణమైన జీవితానికి నువ్వు అభ్యాసం చేసుకోలేకపోయావు. ఇప్పుడు మూడు సంఘాలలో నేను పరిచర్య చేస్తున్నాను. నేను చూస్తాను, కొంతమందిని బాగా కోపం చేస్తాను, కొంతమంది కోపం చేసినట్టు చేయనట్టుగా చేస్తాను, కొంతమంది అసలే చేయను. అంటే ఎందుకు చేయను అంటే, వీళ్ళు పడలే పడే స్థితిలో లేరు కాబట్టి అసలు నా టైం టేబుల్లో వాళ్ళు ఉండరు. అసలు కొంచెం అంటే వీళ్ళు కొంచెం నాకు లోబడతారు అనుకున్న వాళ్ళని కొంచెం చేస్తాను. అయితే మరి ఎందుకు చేయట్లేదు నేను అంటే, నేను ఎందుకు చేయట్లేదు అంటే పడే స్వభావం, భరించే స్వభావం ఒక్కొక్కసారి మిస్ అయిపోయి నా నా అంచనాలు తప్పి కోపం చేస్తే పడని వాళ్ళ మీద కూడా కోపం చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఎమ్మటే ఇట్లా అంటారు, బయటికి రా చూసుకుందాం అన్నట్టుగా. నేను ఎమ్మటే ఇంటికి పోయే, ప్రభా నా మీద ఆకలి ఏమో కోపం వచ్చిందో తీసేనైనా, నోరు జారి. యథార్థం అమ్మా, ఇది యథార్థం చెప్తున్నాను నేను. ఎమ్మటి కిందికి పోయి చేసే పని ఏంటో తెలుసా?
ఎవరెవరైతే ఇట్లా చూశారో వా వాళ్ళ గురించి ముందు ప్రార్థన చేయకుండా అన్నం కూడా తినను నేను. కాబట్టే మళ్ళీ వాళ్ళు నన్ను ప్రేమించగలుగుతున్నారు, కాబట్టే నేను వాళ్ళకు పరిచయం చేయగలుగుతున్నాను. కానీ అది సరైన పద్ధతి కాదట. దేవుడు అంటాడు, దేవుని వాక్యం చెప్తుంది, ప్రియులారా, ఓర్చుకునే గుణం మనం బాగా అభ్యాసం చేసుకోవాలి. మీకు ఇంకో విషయం చెప్పాలనుకున్నాను. నేను కొంతమందిని కోపం చేస్తాను. కోపం చేస్తే కొంతమంది ఇటు సీరియస్ చూస్తారని చెప్పాను కదా, కొంతమంది ఒకటే ఒక్కడ ఒక్కడ నవ్వుతూ ఉంటారు. చెప్పండి, కొంతమందిని కోపం చేస్తే ఒకటే నవ్వుతూ ఉంటారు వాళ్ళు. అంటే అస్సలు అది వాళ్ళ హృదయంలోని కానీ వాళ్ళ మనసులో కానీ వాళ్ళ తలంపుల్లో కానీ ఈ కోపం పోలేదు. అది నిజమైన క్రైస్తవ జీవితం, నిజమైన ఆత్మీయ స్థితి ప్రియులారా. అందుకే పౌలు మనకి ఏం నేర్పించాలనుకుంటున్నాడు ఈ వాక్యం ద్వారా అంటే, ప్రియులారా, ఆయన అందరినీ శిక్షించడట. ఏమంటే చాలామంది యాకోబు లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది దావీదు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వెనకాల ఎందుకు పడలేదు అంటే వాళ్ళు సహించేవాళ్ళు కాదు, ఓర్చుకునేవాళ్ళు కాదు కాబట్టి చూసి కూడా వదిలేశాడు. వీళ్ళు పడతారు కాబట్టి మనీ మరీ పంపించాడండి మనిషిని ఇంటికి. ప్రైస్లాడ్. దావీదింటికి అయితే మరీ మనిషిని పంపించాడు. ఆ వచ్చిన ఆయన మాత్రం సామాన్యుడు అసలు. ఆయన కూడా రావటం ఇష్టం లేదండి అసలు. దావీదు రాజు అండి అసలు. ఆయన చూస్తే ఒకటి రెండు అండి ఎవరికైనా. ఆయన దగ్గరికి పోయి నువ్వు పాపం చేసావు చెప్పడం ఆషామాష, అసలు ఆ రాజ్యంలో ఉండాలా పోవాలనా అని చిన్నగా ఆయన ఒక చిన్న పొడుపు కథ మొదలుపెట్టి ఆ కథ అంతా చెప్పి చెప్పి మనోని ముగ్గులోకి లాగించిన తర్వాత అంత సబ్జెక్ట్ విన్న తర్వాత మనోనికి ఫుల్ కోపం వచ్చిందండి. ఎవడాడన్నాడు, ఎవడే ఆ పేదవాని గొర్రెని కోసుకుని తిన్న దరిద్రుడు దిక్కుమాలిన అంటే మీరే సార్. మనోడి పాపపు స్తంభాలన్నీ కూలిపోయినాయి, పాపపు కట్లన్నీ తెగిపోయినాయి ప్రియులారా. అందుకే ఆ రోజు దావీదు చేసిన మంచి పని ఏంటంటే, నేను పాపం చేసి తినని ఒప్పుకున్నాడండి. మరి ఒప్పుకున్నాడు కదండి, దేవుడు వదిలిపెట్టచ్చు కదా, వదిలిపెట్టాడా? ఈ బాధ ఏంటో, ఈ గాయం ఏంటో నీకు తెలియాలి అంటే నీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ నీకు ఉండాలి. ఎంత ఘోరం అండి. తామారును చెరిపేటప్పుడు కూడా దేవుడు జోక్యం చేసుకోలేదు. అప్పుడు తామారు తామారు దావీదా నీ బిడ్డ తామారుకి ఇట్లా జరిగింది, అత్యాచారం జరిగింది అన్నప్పుడు ఆయనకి ఏం గుర్తొచ్చి ఉండొచ్చు? తాను చేసిన అత్యాచారం గుర్తుండొచ్చు. తన కొడుకులు ప్రియులారా అబ్షాలోము, ఆ తర్వాత ఆదోనియా, ఆ తర్వాత అబీషై, ఈ ముగ్గురు చచ్చిపోయినప్పుడు ఎవరు గుర్తుండొచ్చు? తాను యూరియాను చంపించినప్పుడు ఏం జరిగిందో ఆ బాధ ఏంటో ఇప్పుడు దావీదుకు అర్థమైందండి. ఆశీర్వాదం ఊరికినే రాదండి. ఇది బజార్లో కొనుక్కునే వస్తువు కాదు ఇది. ఎవడో చేతులు పెడితే తెల్లబట్టలు వేసుకుని నీ ఇతర చేతులు పెడితే నువ్వు ఆశీర్వదించబడతావా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు, రా ఆశీర్వాదం రా అని పిలుస్తున్నారు కదా, చాలామంది నమ్మి వెళ్ళిపోతున్నారండి.
ఒకవేళ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం ఉంటే, ఈ వెల్లిలోనంతా ఆశీర్వదించబడితే అసలు ఈ ప్ర ఈ భారతదేశంలో క్రైస్తవులు ఎలా ఉండాలండి? టాటాలు బిర్లాలను మించిపోవాలి. కనీసం అంత లేదండి, సమృద్ధిలోనైనా ఉండాలి కదా. ఒక మంచి ఇల్లు, ఒక మంచి వస్త్రం, ఒక మంచి పొజిషన్ అయినా ఉండాలి కదా. మరి ఎందుకు లేదు? ఎవడో నీ నెత్తిన చేయబెడితే, ఎవడో నీ కొరకు ప్రార్థన చేస్తే నువ్వు కుబేర్లు మీరు కారు. ఇంట్లో రోగం ఉన్నప్పుడు నీ నెత్తిన చేయబెట్టి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. ఆ ప్రార్థన చేసేవాడు, చేయించుకునేవాడికి విశ్వాసం ఉంటే ప్రియులారా ఆ రోగి స్వస్థత పొందుతాడన్నాడు. కానీ ఎక్కడ ప్రియులారా నేను ప్రార్థన చేస్తే మీరు ఆశీర్వాదం ఆశీర్వాదం కూడికలే పెడుతున్నారు, అభిషేక కూడికలు పెడుతున్నారు, అయినా అడిగే నాదులు లేడు. అంతకంటే వాక్యం లేనటువంటి ప్రజలు కూడా ప్రియులారా వాటికి స్పందిస్తూ ఉన్నారు. అదే నిజమైన భక్తి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంత కఠినమైన బోధను తట్టుకునే సామర్థ్యం నేడు క్రైస్తవులు ఎవరికి లేదు ప్రియులారా. కాబట్టి సులువై సులువుగా సంపాదించడం చూస్తున్నారు. సులువుగా డబ్బు ఎలా సంపాదించవచ్చు, సులువుగా మనుషుల్ని ఎలా సంపాదించవచ్చో ప్రియులారా ఆ ప్లాన్లతోటి ఈరోజు పరిచర్య జరుగుతూ ఉంది. కాబట్టి మీరు మెలకువగలిగి ఉండండి, జాగ్రత్త కలిగి ఉండండి. సేవకుల కొరకు ప్రార్థన చేయండి, పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. వా ఏ సేవకుడు కానీ ఏ సంఘం కానీ మనం మొదటగా నమ్మాలి మనమంతా కూడా సార్వత్రిక దేవుని సంఘమై ఉన్నామని. ప్రియులారా ఆ సంఘాన్ని గురించిన భారం కూడా మనం కలిగి ఉండాలి, ఆ సేవకుడి గురించిన భారం కూడా మనం కలిగి ఉండాలి. మనం నీతిలో సత్యంలో నడుస్తూ అనేకుల్ని నడవాలని కోరుకొని మనం ప్రార్థించడంలో తప్పులేదు ప్రియులారా. దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.